Hi guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను. సో సడన్గా మళ్ళీ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను హైదరాబాద్ వెళ్ళాను. యాక్చువల్గా నాకు వేరే పర్సనల్ వర్క్ ఉండే, అంటే ఫోర్త్ రోజు. సో ఈ రోజు వర్క్ ఉండే అనమాట. సో ఎలాగో ఫోర్త్ రోజు వెళ్ళాలి కదా అని చెప్పేసి థర్డ్ రోజు మా అక్క వాళ్ళ పాప కుట్టి బర్త్డే ఉంది. సో ఇంకా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి అంటే ఇంకా ఎలాగైనా వెళ్ళాలి కదా, అక్కడ మా అక్కకి తోడుగా ఎవరు లేరు. సో ఇంకా వెళ్దామని చెప్పేసి వెళ్ళాను. చూశారు కదా, మా కుట్టి ఆద్య అండి తన పేరు. సో తన బర్త్డే చేస్తున్నారు. అంటే సేమ్ ఇక్కడ మేము మొన్న మా వదిన వాళ్ళ కూతురుది ఎలాగైతే బర్త్డే చేసామో అక్కడ వీళ్ళు కూడా అదే విధంగా ప్రతి ఒక్క పాపది కానీ బాబుది కానీ అలాగే సెలబ్రేట్ చేసుకుంటారనమాట. అంటే ఇంటికి అందరినీ పిలిచి కేక్ కట్ చేయించడం, ఇంకా లైట్గా స్నాక్స్ అలా ఇవ్వడం చేస్తుంటారనమాట. సో ఇంకా మా అక్కకి కొంచెం రీసెంట్గా బ్యాక్ పెయిన్ అనేది స్టార్ట్ అయింది. సో తనకి అంత హెల్ప్, ఎవరైనా హెల్ప్ కావాలి కదా. సో అండ్ that నేను కూడా కొంచెం హైదరాబాద్కి వెళ్ళాల్సిన పని ఉండే. సో నేను ఎర్లీ మార్నింగ్ కల్లా హైదరాబాద్లో ఉండాలి. సో అక్కడ వీలు అవ్వదు. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ముందు రోజే నేను స్టార్ట్ అయిపోయాను. అంటే నేను ముందు రోజు థర్డ్ రోజు ఆఫ్టర్నూన్ అట్లా స్టార్ట్ అయ్యానండి. కామారెడ్డి నుండి 1:30 2కి అట్లా స్టార్ట్ అయ్యాను. నేను అక్కడికి వెళ్ళేసరికి 4, 4:30 అట్లా అయింది. సో ఇంకా ఇలా చిన్నగా డెకరేషన్ అనేది చేసామండి. అంటే యాక్చువల్గా మేము వచ్చేసి పర్పుల్ థీమ్లో వెళ్ళాము. అంటే ఫ్యామిలీ అంతా వాళ్ళు పర్పుల్ కలర్ డ్రెస్ వేసుకున్నారు. యాక్చువల్గా మా అక్కది కూడా అనుకోకుండా అమెజాన్లో నేను తీసుకున్నట్లాంటి డ్రెస్సే తీసుకుంది తను కూడా. అంటే తనకి కూడా చాలా బాగా నచ్చిందంట. సో తను కూడా సేమ్ డ్రెస్ తీసుకొనింది. సో యాక్చువల్గా నేను కూడా అనుకొని ఉంటే, నాకు తెలిసి ఉంటే నేను కూడా అదే డ్రెస్ తీసుకొని వెళ్ళేదాన్ని. బట్ నేను చెప్పాను కదా, యాక్చువల్గా నేను బర్త్డే కోసం అని వెళ్ళలేదు, నాకున్న పర్సనల్ వర్క్ పైన నేను వెళ్ళాను. అందుకోసమే నేను ఏ డ్రెస్ అంటే కొత్తది ఏం తీసుకెళ్ళలేదు, జస్ట్ క్యాజువల్ వేరే తీసుకొని వెళ్ళానండి. సో చూసారు కదా, మంచిగా పర్పుల్ థీమ్లో బెలూన్స్ కూడా అంతే డెకరేట్ చేసాము. అంటే సింపుల్గా మా కుట్టీకి డ్రెస్ థీమ్కి ఉండేలాగా అండ్ కేక్కి కూడా మ్యాచ్ అయ్యేలాగా ఒక సెపరేట్ థీమ్కి వెళ్ళామన్నమాట. సో డెకరేషన్ అయితే ఫైనల్ అవుట్పుట్ అండి. అది మాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే నీట్గా ఇది వచ్చేసి వాళ్ళ గేట్లో చేసామండి. యాక్చువల్గా ఇంట్లో అయితే కొంచెం స్పేస్ అనేది తక్కువ ఉంటుంది కదా, సో అందరికీ కంజెస్టెడ్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా బయట గేట్ వాళ్ళకి కొంచెం పెద్దగా ఉంటుంది, అందుకోసం అని చెప్పేసి బయటే చేసాము. ఎప్పుడు ఇక్కడే చేస్తాము అంటే నేను 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళానండి, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే మా అక్కది పర్పుల్ కలర్, నాది వచ్చేసి ఎల్లో కలర్, మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పేసి చెప్తున్నాను అక్కడ.
సో ఇదన్నమాట. అంటే నేను 3 ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను మా కుట్టి బర్త్డేకి. అండ్ ఎవ్రీ ఇయర్ వాళ్ళు పిలుస్తున్నారు కానీ నాకు వెళ్ళడం కుదరట్లేదండి. బట్ ఈ ఇయర్ ఏంటంటే ఇప్పుడు మొన్న మా వదిన వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళాను. సో అంటే నాకేంటంటే రెండు ఫ్యామిలీస్ నుండి ఉంటుందండి. అంటే మా ఇటు వెళ్తే వీళ్ళు ఫీల్ అవుతారు, ఇటు వెళ్తే వీళ్ళు ఫీల్ అవుతారు. అంటే మా దగ్గరికి రాలేదు అని అనుకుంటారు, మళ్ళీ వీళ్ళు వీళ్ళ దగ్గరికి రాలేదు అనుకుంటారు. సో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా అటు మా వదిన వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళాను అండ్ డెకరేట్ చేశాను. అండ్ ఇక్కడ సేమ్ మా అక్క వాళ్ళ పాప బర్త్డేకి వెళ్ళాను, డెకరేట్ చేశాను. సో ఇదన్నమాట. అంటే ఎవరిని నొప్పించకుండా అందరినీ ఈక్వల్గా చూసుకోవాలి, ఆ రెస్పాన్సిబిలిటీ మాకు ఉంది కాబట్టి వెళ్ళామండి, అంతే. అంతకుమించి మాకు పార్షియాలిటీ చూపించడం అట్లాంటిది ఏమీ ఉండదన్నమాట. సో ఫైనల్గా కేక్ అంతా ఇలా వచ్చిందండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది కేక్ ఫ్లేవర్. యాక్చువల్గా నాకు తెలీదు, నిజంగా చెప్పాలంటే చివరికి తినడానికి మాకు కూడా మిగలలేదండి. సో అంత బాగా వచ్చింది, అంటే బాగుందంట టేస్ట్ అయితే, చాలామంది చెప్పారు బాగుంది అని చెప్పేసి. ఇంకా ఆ కేక్ ఉన్నప్పుడు మా కుట్టిని ఇలా అంటే ఇంకా అప్పటికి ఇంకెవ్వరు రాలేదు, అంటే వచ్చారు కానీ లోపల కూర్చున్నారు, అందరు రాలేదని చెప్పేసి అప్పటికి ఖాళీగా ఉండదు కదా అందుకోసం అని చెప్పేసి కొన్ని కొన్ని స్టిల్స్ ఫొటోస్ తీయించారు. అంటే మా బావ వాళ్ళ ఫ్రెండ్ తీశారనమాట ఫొటోస్ అన్నీ. నేను మట్టికి ఓన్లీ వీడియోసే తీస్తానండి, నా ఫోన్లో ఫొటోస్ చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే నేను వీడియోస్ ఎక్కువ పెట్టుకుంటాను కాబట్టి వీడియోస్ మాత్రమే ఉంటాయన్నమాట. అవసరం అనుకుంటే మనం మళ్ళీ ఫొటోస్ క్యాప్చర్ చేసుకోవచ్చు కదా వీడియోలో. సో ఇక్కడికి అన్నయ్య ఉన్నారు కదా, తను ఫొటోస్ తీస్తున్నారనమాట. యాక్చువల్గా ఇక్కడ చూసారు కదా, వీళ్ళు కాలనీ వాళ్ళందరూ సాఫ్ట్వేర్సేనండి, మామూలుగా అందరూ సాఫ్ట్వేర్ జాబర్స్ ఎక్కువ మంది ఉంటారు. సో ఇంకా అందరూ ఎవరి ఇంట్లో ఫంక్షన్ అయినా కూడా మంచిగా అందరూ వెళ్ళి సపోర్ట్ చేసుకుంటారండి. అంటే కుకింగ్ పర్పస్ కానీ అట్లా ఏదైనా కూడా వీళ్ళ కాలనీలో చాలా బాగా అరేంజ్ చేస్తారనమాట. సో అది నాకు చాలా బాగా నచ్చింది ఇక్కడ. అండ్ నేను వెళ్ళినా కూడా నన్ను కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. అంటే కొత్తగా అన్నట్టు ఏమనిపించదు నాకు మా ఇంటి దగ్గర మా గల్లీలో ఉన్నట్లుగానే అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ యాక్చువల్గా ఇక్కడ ఫైర్ వర్క్స్ రెండు తీసుకొచ్చామండి, బట్ అది ఎందుకో సడన్గా అది పని చేయలేదన్నమాట. సో ఇదన్నమాట. ఇంకా మా బావ కుట్టి ఇద్దరు కలిసి ఒక ఫొటోస్ దిగారు. ఇక్కడ మా జషు అయితే మాకు అసలు కనిపించట్లేదు, వాడు ఫుల్ ఆడుకుంటున్నాడు. సో ఇంకా అక్కడక్కడ దొరికినప్పుడు మాత్రం వాడిని వీడియోస్లో క్యాప్చర్ చేసామన్నమాట. సో ఇక్కడ ఫుల్ హడావిడిగా ఉందండి, బట్ నేను మాత్రం ఫోన్ పట్టుకొని ఉన్నా. చూసారు కదా, మా అక్క వెళ్ళి మా జషుని తీసుకొని వచ్చింది. సో ఇది చాలా బాగా జరిగిందండి బర్త్డే మాత్రం, అంటే సింపుల్గా. అండ్ యాక్చువల్గా మా అక్క వాళ్ళకి చేయాలని ఏం ఇంట్రెస్ట్ లేదండి. అంటే నాకు కూడా సడన్గా ఫోన్ చేశారు, అంటే నేనే ఫోన్ చేశాను అనమాట, నేను హైదరాబాద్కి రావాలి, నాకు కొంచెం పని ఉంది అని చెప్పేసి. సో మరి నువ్వు వస్తా అంటే మరి కుట్టి ఏడుస్తుంది బర్త్డే చేయమని చెప్పేసి, వాళ్ళ ఫ్రెండ్స్ అందరి ఇంటికి వెళ్తుంది కదా, సో నాకు కూడా బర్త్డే చేయమని అంటే మా జషుకి తెలియదు కదండి, ఇంకా వాడికి చిన్న పిల్లోడు కదా, వాడికి ఇదంతా తెలియదు కదా. సో తను కొంచెం తెలుసు కాబట్టి తను అందరి ఇండ్లలోకి వెళ్తుంది కాబట్టి నాకు కూడా చేయమని అడుగుతుంది, మరి చేద్దామా అంటే సరే ఎట్లాగో నేను వచ్చే పని ఉంది కదా వస్తానని చెప్పేసి నేను వెళ్ళాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, ఎట్టకేలకి మా జషుని తీసుకొని వచ్చామండి. వాడు యాక్చువల్గా మా కుట్టి దీనికి చాలా భయపడుతుంది అనమాట, అది వచ్చి ఎక్కడ పైన పడుతుందో అని చెప్పేసి అక్కడ మేము అరుస్తున్నాం అనమాట, ఏం అవ్వదు అదేం పడదు పైన పడదు అని చెప్పేసి. బట్ ఇక్కడ మాత్రం మా జషు చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడండి వాడు. అంటే చిన్న పిల్లోడు కదా, వాడికి ఇంకేం తెలియదు కదా అంతలా, అందుకోసం అని చెప్పేసి. సో ఇక్కడ పిల్లలందరూ వచ్చారండి. నిజంగా అండి ఇక్కడ పిల్లలందరూ ఒకే ఏజ్ గ్రూప్ వాళ్ళండి, అంటే కొంచెం పెద్దవాళ్ళు కొంచెం చిన్నవాళ్ళు అంతే. బట్ అందరూ ఆల్మోస్ట్ అందరూ కొంచెం దగ్గర దగ్గర ఏజ్ వాళ్ళే అనమాట. సో అందరూ వస్తారు కాబట్టి కొంచెం కేక్ చిప్స్ అట్లాంటివి తీసుకొచ్చామన్నమాట. సో ఫైనల్గా చూపిస్తాను ఏం తీసుకొచ్చామనేది కూడా. సో ఇంకా మా అక్క వాళ్ళు ఫస్ట్ కేక్ కట్ చేపించి మా కుట్టికి తినిపించారు. సో కొన్ని ఫొటోస్ కూడా దిగారనమాట. అలా చూసారు కదా, నాకైతే మా కుట్టి డ్రెస్ చాలా బాగా నచ్చిందండి. త్రివేణి అక్క ఉంటుంది మా అక్క వాళ్ళ కాలనీలో, తనే స్టిచ్ చేస్తుంది ఆల్మోస్ట్ తన డ్రెస్సెస్ అన్నీ తనే స్టిచ్ చేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తారు. అండ్ నాకు కూడా ఇది చాలా బాగా నచ్చింది. అంటే మా అక్క తీసుకుంది అనమాట క్లాత్ వచ్చేసి అక్కడ ఏమంటారు బీరంగూడలో జ్యోతి ఏదో థియేటర్ ఉంటుందండి, ఏషియన్ జ్యోతి థియేటర్ దగ్గర ఒక చిన్న స్టోర్ ఉంటుంది అనమాట. అందులో ఫ్యాబ్రిక్స్ అన్నీ దొరుకుతాయి ఇలాగా. సో ఇలా తీసుకొని వచ్చింది. అంటే పైనది వచ్చేసి డార్క్ పర్పుల్, కిందిది వచ్చేసి ఇంకా లైట్గా ఉండే కలర్ తీసుకుందాను అనమాట. సో యాక్చువల్గా దానికి అది లూజ్ అయింది కొంచెం, ఊరికే కిందికి జారుతుంది. సో అంతే అండి. యాక్చువల్గా దానికి ఇంకా ఏమైనా దుపట్టా తీసుకోవాలని ప్లాన్ ఉండిందనమాట. సో నెక్స్ట్ దుపట్టా తీసుకుందామని అనుకుంటున్నాము. సో మ్యాచింగ్లో దొరికితే తీసుకుంటామండి, లేదు అంటే కొంచెం టైట్ చేపిస్తాం అంతే. ఇక్కడ ఫొటోస్ కోసం అక్కడ పోజ్ ఇస్తుంది అనమాట మా అక్క. సో ఇక్కడ నన్ను రమ్మని పిలుస్తుంది, నా డ్రెస్ బాగాలేదు, నేను నువ్వు ఇంత బాగా చేస్తావు అని అనుకోలేదు, నేను రాను, నా డ్రెస్ బాగాలేదు అని చెప్పేసి నేను అక్కడ అంటున్నాను అనమాట. అంటే నాకు ముందు తెలుసుంటే నేను వేరే డ్రెస్సెస్ అట్లా తీసుకొని వెళ్ళేదాన్ని, బట్ నేను చెప్పాను కదా, సో ఇంకా నాకు కుదరలేదనమాట. ఉన్న డ్రెస్సే ఇంకా అక్కడ ఆప్షన్ లేదు. యాక్చువల్గా మా అక్క ఇవి ఇంతకుముందు నాకు వచ్చేవి, బట్ ఇప్పుడు నేను కొంచెం వెయిట్ గెయిన్ అయ్యాను కాబట్టి నాకు రావట్లేదు అనమాట. సో ఇది. అండ్ ఇక్కడ మా అమ్మ కుట్టితో మేము దిగానండి. యాక్చువల్గా చెప్పాలంటే నాకు మా కుట్టితో రిలేషన్ అనేది చాలా డిఫరెంట్ బాండింగ్ అండి మాది. అంటే ఏంటంటే తనకి నేను చిన్నప్పటి నుండి, అప్పుడు నాకు మ్యారేజ్ అవ్వలేదు కాబట్టి నేనే ఎక్కువ చూసుకునేదాన్ని అనమాట. సో దానికి నాకు చాలా అంటే చాలా బాండింగ్ అండి. అంటే ఇప్పటికీ కూడా తను అంటే ఎవరైనా డైరెక్ట్గా అడిగినా కూడా మమ్మీ ఇష్టమా పిన్ని ఇష్టమా అంటే అసలు ఆలోచించకుండా ఒక సెకండ్లో పిన్ని అని చెప్పేస్తుంది. సో అంత ఇష్టం అనమాట. యాక్చువల్గా మేము ఈ క్రౌన్ పెట్టడం మర్చిపోయాం తనకి. సో మళ్ళీ తీసుకొచ్చి క్రౌన్ కూడా పెట్టేశాము. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. మా కుట్టి బాగుంది అండ్ కేక్ బాగుంది, డెకరేషన్ బాగుంది. చాలామంది చాలా కాంప్లిమెంట్స్ ఇచ్చారండి. And thank you, thank you so much అండి. అంటే డెకరేషన్ పర్పస్ మనం ఎక్కడికి వెళ్ళినా అదే కదా మనం చేసేది, డెకరేషన్ అండ్ రెడీ చేయడం అంతా మనం చేస్తామన్నమాట. సో ఇక్కడ క్రౌన్ పెట్టిన తర్వాత మళ్ళీ ఇంకోసారి మా కుట్టిని మంచిగా షూట్ చేస్తున్నాను అనమాట వీడియో అనేది. అండ్ ఇక్కడ వీళ్ళందరూ ఇంకా వాళ్ళ గల్లీ వాళ్ళు అనమాట. అందరూ లేడీస్ అందరూ ఒకసారి వచ్చారు. చాలా అంటే చాలా గిఫ్ట్స్ వచ్చాయండి మా కుట్టికి ఈసారి. అంటే అమౌంట్ ఇచ్చారు కొంతమంది, కొంతమంది గిఫ్ట్స్ ఇచ్చారు. అండ్ ఇంకా ఇక్కడ ఉంది కదా పింక్ డ్రెస్ పాప, తను మాత్రం మోక్షి అండి. నాకు చాలా అంటే చాలా నచ్చింది ఆ అమ్మాయి. అంటే ఎందుకు అంటే తను ఆ పాపలో ఏంటంటే నేను కొంచెం అంటే చాలామంది కొంచెం పిల్లలు సెల్ఫిష్గా ఆలోచిస్తారు. అంటే ఒక వాళ్ళ దగ్గర ఉన్నది ఇంకొకరికి ఇంకొక కిడ్తో షేర్ చేసుకోనికి ఇష్టపడరు. బట్ తను అలా కాదండి. నాకు తను చాలా బాగా నచ్చింది. అంటే మేము డెకరేషన్ స్టార్ట్ చేసినప్పుడే తను వచ్చి తను కూడా బెలూన్స్లో ఎయిర్ అంతా ఫిల్ చేసి ఇచ్చిందనమాట. అంటే తను ఇంకా లడ్డు అని ఒక అబ్బాయి ఉంటాడు, తను ఇద్దరు కలిసి ఎయిర్ అంతా ఫిల్ చేసి ఇచ్చారు. నేను జస్ట్ not చేసి అందులో పెట్టేసి ఇంకా పైన మా బావ ఇంకా మా హస్బెండ్ ఇద్దరు కలిసి పైన ఆ బెలూన్స్ అంతా పెట్టేశారనమాట. సో వీళ్ళందరూ మా అక్క వాళ్ళ గల్లీ వాళ్ళండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వాళ్ళు జెంట్స్ అనమాట, వీళ్ళు అదే గల్లీ వాళ్ళు. సో ఇంతకుముందు వైఫ్స్ అయిపోయారు, ఇప్పుడు హస్బెండ్స్ అంటే అలా మామూలుగా దిగారనమాట. ఇప్పుడు మా బావతో దిగారు. యాక్చువల్గా వీళ్ళందరిలో నాకు ఎవ్వరు తెలియదండి, కొంతమంది తెలుసు, అంటే కొంతమంది నేమ్స్ తెలియదు కానీ ఫేసెస్ మాత్రం తెలుసు అనమాట. సో ఇక్కడ వీళ్ళందరూ వచ్చారు. అండ్ అంటే ఎవ్రీ మెంబర్ అంటే ఎవరింట్లో ఎలాంటి బర్త్డేస్ అయినా కూడా ఇలాగే వెళ్తారండి. ఇప్పుడు అన్నింటిలో కామన్ అయిపోయింది అసలు. అంటే కిట్టి పార్టీ టైప్ కానీ ఇలా అంటే నిజంగా ఉండాలండి, ఇట్లా ఒక గ్యాదరింగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో నాకు బాగా అనిపించిందండి. అంటే ఏంటంటే ఆ రిలేషన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఎవరికైనా డిఫరెన్సెస్ ఉంటే కూడా నాకు తెలిసి వెళ్ళిపోతా ఇట్లాంటి గెట్ టుగెదర్స్ అట్లా ఉంటే. సో నాకు అలా అనిపించింది అనమాట ఇలా చూస్తుంటే. బట్ నిజంగా నాకు చాలా బాగా నచ్చారండి వీళ్ళందరూ. సో ఇంకా మా అక్క వాళ్ళ ఇంట్లో చూసారు కదా, అందరూ హడావిడి హడావిడి అంతా ఉండింది ఆ రోజు. అంటే నిన్నే అండి యాక్చువల్గా నేను ఇప్పుడు కామారెడ్డి వచ్చేసాను, నేను 2కంతా వచ్చేసాను అనమాట. 3 అయిపోయింది నేను వచ్చేసరికి. ఇప్పుడు వీడియో ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇక్కడ చూసారు కదా మా కుట్టిని మళ్ళీ ఎప్పుడు కనిపిస్తే అప్పుడు వీడియో షూట్ చేస్తూనే ఉన్నాను తనని. సో ఇక్కడ cool drinks, samosa, cake, chips అట్లా అన్నీ సపరేట్ చేసి ఇంకా ఇచ్చేస్తున్నాం అనమాట. సో నేను మాత్రం ఏం చేయలేదండి, వీడియో షూట్ చేస్తూ ఉన్నాను. సో ఏంటంటే అప్పుడు చేసిందంతా ఆగమాగంలో ఎవరికి గుర్తుండదు, బట్ వీడియో తీయడం వల్ల ఏంటంటే అందరికీ గుర్తుండిపోతుంది కదా. సో అలా అనమాట. సో చూసారు కదా ఈ విధంగా కేక్, సమోసా అండ్ తను వచ్చేసి హేమ అక్క అండి, తిను వచ్చేసి అరుణ అక్క అనుకుంటా. నాకు నిజంగా నేమ్స్ అని అంత ఐడియా లేదు. అంటే నాకు నేను చెప్పాను కదా ఇంతకుముందు ఎక్కువ ఎవరితో బాండింగ్ అనేది తొందరగా ఏర్పడదు, నాకు కొంచెం టైం పడుతుంది. సో నేమ్స్ అనేవి నాకు కరెక్ట్గా తెలీదు. సో ఇలా అనమాట. ఇంకా చూసారు కదా మా కుట్టి కనిపిస్తే చాలు ఇటు చూడు ఇటు చూడు నవ్వు నవ్వు అని చెప్పేసి పిలుస్తూనే ఉన్నాను. అండ్ చాలా అంటే చాలా బాగా జరిగిందండి అండ్ చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ వచ్చేసి మా బావతో మాట్లాడుతున్నారు కదా రాములన్న అని చెప్పేసి, మా బావ కొలీగ్ అండి, కొలీగ్ అండ్ అదే గల్లీలో ఉంటారు, చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అన్నమాట ఇద్దరు. సో అక్కడ వాళ్ళు గొడవ పడుతున్నారనమాట, ఇంత లేట్ వచ్చారా, ఇంత లేట్ వచ్చావు, ఇంత లేట్ వచ్చావు అని చెప్పేసి మా అక్క అన్నయ్యని అంటుందన్నమాట. సో చాలా క్లోజ్ అనమాట. ఇక్కడ ఇప్పుడు చూపిస్తాను నెక్స్ట్ అమూల్య అక్క వాళ్ళ వైఫ్ అనమాట, రాములు అన్నయ్య వాళ్ళ వైఫ్. సో వీళ్ళిద్దరు మా అక్క వాళ్ళకి చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట. స్టార్టింగ్ నుండి అంటే వీళ్ళిద్దరు ఎక్కువ పరిచయం, వీళ్ళ ద్వారా ఇంకా గల్లీలో అందరు పరిచయం అనమాట. సో ఇది ఇంకా చూసారు కదా అక్కడ ఇక్కడ కూర్చు ఇప్పుడు మాట్లాడుతుంది కదా ఆ అక్క బ్లాక్ డ్రెస్ వేసుకొని, తను అమూల్య అక్క అనమాట. ఇంకా రాములు అన్నయ్య వాళ్ళ వైఫ్, ఇంకా మా అక్క వాళ్ళ ఫ్రెండ్. సో నాకు కూడా ఫ్రెండ్ అనమాట. అంటే నేను కూడా వెళ్ళినప్పటి నుండి చాలా క్లోజ్ అయిపోయామన్నమాట అందరం. సో వీళ్ళు ఇంకా అందరూ వెళ్ళిపోయిన తర్వాత లాస్ట్లో వచ్చారండి వీళ్ళు. సో అండ్ thank you అండి వచ్చిన వాళ్ళందరికీ ఈ వీడియో ద్వారా చాలా పెద్ద thanks చెప్తున్నాను. అంటే మీ టైం అంటూ ఇచ్చి మా పాపకి మంచి బ్లెస్సింగ్ ఇచ్చినందుకు thank you. And ఇంకా మా కుట్టికి వచ్చిన గిఫ్ట్స్ అండి. సో చెప్పాను కదా పిల్లలందరికీ అంతే అండి, ఎవరికి గిఫ్ట్స్ వస్తే వచ్చినప్పుడు ఓపెన్ చేయాలి ఓపెన్ చేయాలి అని ఎక్కువగా ఉంటుంది కదా. సో అట్లా అనమాట. అంటే పిల్లల కన్నా ఎక్కువ ఆత్రం అనేది నాకు ఉండింటుంది. అంటే ఎక్కడైనా చూడండి మీరు ఏమైనా గిఫ్ట్స్ అనేవి అన్బాక్సింగ్ నేనే చేస్తాను. అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. అంటే వాళ్ళు మన కోసం ఆలోచించి మనకి ఏమి ఇష్టం, అది మనకు నచ్చుతుందా లేదా అని ఒక అట్లీస్ట్ ఒక 5 minutes అయినా మన గురించి ఆలోచిస్తారు కదా. సో అది నాకు చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఇచ్చేది అది చిన్న గిఫ్ట్ అయినా సరే అండి, బట్ వాళ్ళు మన కోసం ఆలోచించి మన కోసం టైం తీసుకొని ఇవ్వడం అనేది నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. బట్ చూసారు కదా, మా కుట్టి కంటే ఎక్కువ హ్యాపీనెస్ నాకే ఉంది. ఇక్కడ మా జష్ మాత్రం చాక్లెట్స్ ఎప్పుడు ఓపెన్ చేద్దామా, అందులో ఉన్న జెమ్స్ ఎప్పుడు తీసుకొని తిందామా అని చూస్తున్నాడు వాడు. సో ఇది చూసారు కదా, ఈ వాచ్ వచ్చేసి మోక్షి ఇచ్చింది మా కుట్టికి. పక్కనే కూర్చుంది కదా, ఇద్దరు కలిసి గిఫ్ట్స్ ఓపెన్ చేస్తున్నారు. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఎవరు ఇచ్చారో నాకు నేమ్స్ అంతగా ఐడియా లేదు, మా అక్క చూసింది ఎవరు ఏమి ఇచ్చారనేది. సో అది పౌచ్ అయితే చాలా బాగుందండి. అంటే లోపల ఓపెన్ చేసి చూస్తే నాకు మాత్రం చాలా బాగా నచ్చింది నాకు కూడా. అంటే పిల్లలకి ఇట్లా యూస్ఫుల్ అయ్యే గిఫ్ట్స్ ఇస్తే మాత్రం బాగుంటుంది కదా. సో అదనమాట. చూసారు కదా, చాలా మా కుట్టికి చాలా నచ్చింది ఇది. సో నేను ఇంకా నెక్స్ట్ స్కూల్కి ఇదే తీసుకెళ్తా అని చెప్పేసి అక్కడ అరుస్తుంది అనమాట. సో ఫైనల్గా ఇట్లా గిఫ్ట్స్ అన్నీ ఓపెన్ చేసామండి. ఇంకా కొంతమంది అమౌంట్ ఇచ్చారు. టోటల్గా 1300 1400 అంత అమౌంట్ వచ్చిందనమాట. సో చూసారు కదా, బాగుంది కదా గిఫ్ట్. నాకైతే చాలా పర్సనల్గా చాలా బాగా నచ్చింది. చూసారు కదా, ఇక్కడ మోక్షి పాప, మోక్షి కూడా మాకు హెల్ప్ చేస్తుంది అనమాట గిఫ్ట్స్ ఓపెన్ చేయడంలో. సో ఇంకా చాలామంది ఏమంటారు విష్ చేశారండి, అంటే నాకు తెలిసిన వాళ్ళందరూ. And thank you, thank you so much అండి. మీ బ్లెస్సింగ్స్ అనేవి ఎప్పుడు మా ఆద్య పైన ఇలాగే ఉండాలని అనుకుంటున్నాను. సో ఇంకా సర్లే బయటికి వెళ్దాం ఇంకా అని చెప్పేసి అప్పటికే 10:30 అవుతుంది టైం వచ్చేసి. ఇంకా మా అక్క వాళ్ళు బయటికి వెళ్ళి తిందామని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా బయటికి స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్గా నవరాత్రులు కదండి, ఇంకా కొంచెం నాన్ వెజ్ తినాం కదా ఇప్పుడు. సో వెజ్ కోసం అని చెప్పేసి వెళ్ళాము. అండ్ మేము వెళ్ళేసరికి 10:15 అట్లా అయింది అనుకుంటా. సో ఇక్కడ చూసారు కదా, ఇది వచ్చేసి బీరంగూడ దగ్గర, I mean Beeramguda Chandanagar దగ్గర అండి, పిస్తా హౌస్. అందులోకి వెళ్ళామన్నమాట. అక్కడ ఫుడ్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇంతకుముందు మేము వెళ్ళాము. సో ఇక్కడ చూసారు కదా అక్వేరియం, <laughs> జషు అయితే ఫుల్ ఆడుకున్నాడు వాటితో. అంటే బాగున్నాయండి ఫిషెస్ అయితే చాలా బాగున్నాయి, ఫుడ్ కూడా చాలా బాగుంది. సో ఏం తీసుకున్నాం అనేది కూడా చూపిస్తాను. అంటే నేను కొంచెం కొంచెం క్లిప్స్ మాత్రమే తీసానండి, అంటే అప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయామండి. అంటే మేము కామారెడ్డి నుండి జర్నీ చేసి తర్వాత డెకరేషన్, తర్వాత అందరు రావడం వెళ్ళడం అన్నీ సెట్ చేసి మళ్ళీ బయటకు వచ్చి తినేసి చాలా టైర్డ్ అయిపోయామన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం కొంచెమే వీడియో షూట్ చేశాను. చూసారు కదా, ఇంకా తీసి చేతిలో పట్టుకునే ఓపిక లేక పక్కన పెట్టేశాను. సో ఇంకా అడుగుతున్నాం అనమాట ఇక్కడ. అంటే నిజం చెప్పాలంటే వెజ్లో ఏం ఆప్షన్స్ ఉంటాయండి, అదే పన్నీర్ కర్రీ ఉంటుంది, లేదంటే మష్రూమ్ ఉంటుంది. మష్రూమ్ అయితే నాకు అస్సలు నచ్చదు. సో పన్నీర్ ఒకటి నచ్చుతుంది. ఇక్కడ చూసారా మా అక్క కెమెరా కాన్షియస్ అనమాట. ఎక్కడున్న కెమెరాలో తను ఎలా పడుతుంది అనేది మాత్రం చూసుకుంటుంది. సో ఇక్కడ నన్ను అడుగుతుంటే నాకు అమ్మో నాకు మష్రూమ్ వద్దు అని నా ఎక్స్ప్రెషన్ అది. సో ఇదండి ఫైనల్గా నాన్స్ అండ్ మేతి పనీరా, మేతి చమన్ ఇచ్చాము. బట్ చాలా బాగుండింది అది కర్రీ అయితే చాలా బాగుండిందండి. అంటే పిస్తా హౌస్లో నేను నాన్ వెజ్ తిన్నాను, వెజ్ మాత్రం ఫస్ట్ టైం తిన్నాను. చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ చూసారు కదా నా వీడియో కష్టాలు. సో యాక్చువల్గా ట్రైపాడ్ లేదండి, ఆర్డర్ పెట్టుకున్నాను. అది వచ్చేంతవరకు ఇలా హ్యాండ్తో తీయడమే అనమాట. సో ఇక్కడ అందరం రావాలి కదా, సో ఇట్లా మాతో మోక్షి పాపని కూడా తీసుకొచ్చాము. బట్ పాపం తను రాను అనింది, మేమే ఇంకా బలవంతంగా వాళ్ళ మమ్మీకి చెప్పి లాక్కొచ్చేసామన్నమాట. సో ఇంకా అంతే అండి, ఫుడ్ అంతా తినేసాము. అండ్ ఫుడ్ కూడా నేను వీడియో నాకు నిజంగా గుర్తు కూడా లేదు, ఏం వీడియో షూట్ చేశాను అనేది కూడా నాకు గుర్తు లేదు. ఈ బర్త్డే మాత్రం చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, ఎంజాయ్ చేసాం. అండ్ ఇంకా నైట్ వెళ్ళగానే అసలు నేను పడుకుండిపోయానండి. అసలు చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. పడుకొని మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 6:30కి లేచి ఇంకా మా వర్క్ అట్లా ఫినిష్ చేసుకొని కామారెడ్డికి స్టార్ట్ అయిపోయాం. 12కి అట్లా స్టార్ట్ అయిపోయామండి. 2:30కి అంతా వచ్చేసాము. రాగానే వీడియో ఎడిట్ చేసి ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా మన వీడియో మానిటైజేషన్ అవ్వడానికి ఇంకొన్ని గంటలు మాత్రమే ఉన్నాయండి. జస్ట్ ఇంకా 48 అవర్స్ మాత్రమే ఉండింది. సో నాకు సపోర్ట్ చేయండి, చేస్తారని అనుకుంటున్నాను. సో ఫుడ్ వచ్చేసింది, ఇంకా తిన్నాము. చాలా అంటే చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది. సో నాన్స్ అట్లా ఆర్డర్ చేసుకున్నాం ముందు. సో ఇది వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.